Bigg Boss season eight reality show త్వరలోనే రాబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ సీజన్లో కంటెస్టెంట్స్ కోసం గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. రెండు వందల కంటెస్టెంట్స్ని ఇక ఇంటర్వ్యూ చేయగా తరువాత యాభై మంది కంటెస్టెంట్స్ని ఫైనల్ చేసి ఇరవై మంది కంటెస్టెంట్స్ని హౌస్లోకి పంపించాలని నిర్ణయం తీసుకున్నారు. వాళ్లతో పాటు మరో ఐదు మంది కంటెస్టెంట్స్ని వైల్డ్ కార్డు ఎంట్రీ ద్వారా హౌస్లోకి పంపించబోతున్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే కంటెస్టెంట్స్కు కమిట్మెంట్స్ అనేవి తప్పవు. అయితే కంటెస్టెంట్స్కి పెట్టే ఈ కమిట్మెంట్స్లో కొంతమంది రాజీ పడితే ఆ ఇరవై మంది కంటెస్టెంట్స్ ఉంటారు. లేకపోతే వారు ఫైనల్ చేసిన ఆ యాభై మంది కంటెస్టెంట్స్లో మరో కొంతమందిని యాడ్ చేయాల్సి వస్తుంది. అయితే కంటెస్టెంట్స్ విషయం పక్కన పెడితే బిగ్ బాస్ హౌస్లో ఇక జరిగే టాస్కుల్లో ఎవరైతే గట్టి పోటీ ఇస్తారో, అలానే బయట ఎవరికైతే ఎక్కువ కాంట్రవర్సీ పైన రన్ అవుతున్నారో అలాంటి కంటెస్టెంట్స్ని హౌస్లోకి తీసుకొని వెళ్ళాలని, వాళ్ళ మధ్య గొడవలు పెట్టి జరిగేది కొంచెం వేరైతే చూపించేది వేరేలా టెలికాస్ట్ చేసి జనాల మధ్య కూడా చిచ్చు పెట్టేందుకు సిద్ధమవుతారు బిగ్ బాస్. అయితే దీని కారణంగా చాలామంది సెలబ్రిటీస్ ఈ మధ్య బిగ్ బాస్ హౌస్లోకి రావడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే హౌస్లో జరిగేది ఒకటైతే బయట చూపించేది మరొకటి. దీని కారణంగా వారి కుటుంబంలో ఇక చాలా సమస్యలు రావటం, దానితో పాటుగా బయట అవకాశాలు కూడా దొరకకపోవటంతోనే ఇక బిగ్ బాస్ హౌస్లోకి సెలబ్రిటీస్ అయితే వెళ్ళటానికి ఇష్టపడట్లేదు. ఎలానో ఒకలాగా రెమ్యునరేషన్ ఎక్కువగా ఇస్తామని బాగా ఫేడ్ అవుట్ అయిపోయి బయట మినిమం అవకాశాలు కూడా లేని వారిని తీసుకొని వస్తున్నారు. దానితో పాటు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ టీఆర్పీని ఇక అమాంతం పెంచాలి అనే ఆలోచనలో ఎక్కువగా ఉన్నారు బిగ్ బాస్. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ సిక్స్ అన్నది ఫ్లాప్ అయింది. బిగ్ బాస్ సెవెన్ అన్నది బాగా వర్కౌట్ అయినా కంటెస్టెంట్స్కి బయట నెగిటివిటీని తెచ్చిపెట్టింది. ఇక బయట అవకాశాలు ఉన్న కంటెస్టెంట్స్ హౌస్లోకి వెళ్ళి తిరిగి వచ్చిన తరువాత వారికి అవకాశాలన్నవి పూర్తిగా కనుమరుగైపోయాయి. దీని కారణంగా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ టీమ్కి ప్రస్తుతం కంటెస్టెంట్స్ దొరకటం పూర్తిగా కష్టమైపోయింది. ఎంత రెమ్యునరేషన్ ఆఫర్ చేస్తే ఏం లాభం, కంటెస్టెంట్స్ నుంచి కంటెంట్ అనేది బయటికి తీయాల్సిందని చెప్పాలి. అయితే టీఆర్పీ రేటింగ్ కోసమని ప్రస్తుతం మనందరికీ ఎంతగానో సుపరిచితురాలైన అమృత ప్రణయ్ని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక అమృత ప్రణయ్ కోసం మనందరికీ ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ప్రణయ్ అనే అబ్బాయిని ప్రేమించి కులాంతర వివాహం చేసుకుంది అమృత ప్రణయ్. దీని కారణంగా తండ్రి కోపంతో అల్లుడిని హతమార్చాడు. అయితే ఆ కోపంతో తండ్రితో మాట్లాడటం కానీ తండ్రి ముఖం చూడటానికి కూడా ఇష్టపడలేదు అమృత ప్రణయ్. తండ్రి తుదిశ్వాస విడిచినప్పుడు కూడా అమృత ప్రణయ్లో ఏమాత్రం మార్పు రాలేదనే చెప్పాలి. ఈ మధ్య కాలంలో అమృత ప్రణయ్ తన కొడుకుతో కలిసి సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటూ కొడుకుని ఎంత కష్టమైనా మంచి పొజిషన్కు తీసుకెళ్లి చదివిస్తానంటూ అందరితో సోషల్ మీడియాలో చెప్పడంతో పాటు తను ఇన్స్టాగ్రామ్ అలాగే యూట్యూబ్ ద్వారా మరింత యాక్టివ్గా ఉంటూ కొడుకుతో బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఉంటుంది. అలానే అత్తమామలతో కూడా కలిసి ఉంటుంది అమృత ప్రణయ్. అయితే అమృత ప్రణయ్తో ప్రస్తుతం తన తల్లి కలిసి ఈ మధ్య కాలంలోనే ఇద్దరు చాలా హ్యాపీగా ఉన్నారనే చెప్పుకోవాలి. అయితే అటువంటి అమృత ప్రణయ్ బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి రావటానికి ఇక గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా సోషల్ మీడియాలో అయితే వార్తలు వస్తున్నాయి. ఇలాంటి రియాలిటీ షోలో అమృత కనిపించదు అనే అనుమానం చాలా మందిలో ఉంది. కానీ అమృత ప్రణయ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని బిగ్ బాస్ ఎయిట్లోకి వచ్చి తనంటే ఏంటో చూపించుకోవాలి అనే ఒక ఆలోచనతోనే ఈ షోలోకి రావడానికి తను ఇష్టపడుతుంది అన్నట్టు వార్తలైతే వినిపిస్తున్నాయి. అయితే నైంటీ పర్సెంట్ ఈ అమ్మాయి ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. కానీ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్స్ కోసం చాలా కష్టంగా మారింది. ఇలాంటి టైంలో మరి అమృత ప్రణయ్ బిగ్ బాస్ హౌస్లోకి వస్తే ఈ సీజన్కి తను విజేతగా నిలిచే అవకాశం ఎక్కువగా ఉంది అంటూ, ఎందుకంటే గత సీజన్స్ లాగా ఎక్కువ పాపులారిటీ ఉన్న సెలబ్రిటీస్ కాకుండా ఈ సీజన్లో ఫేడౌట్ అయిన అవకాశాలు లేని కంటెస్టెంట్స్ని తీసుకొస్తున్నారు కాబట్టి అమృత ప్రణయ్కి విజేతగా నిలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, ప్రతి సీజన్లో కూడా అబ్బాయిలే విజయాన్ని సొంతం చేసుకుంటున్నారు. ఈ సీజన్లో అయినా అమ్మాయిలు గెలిస్తే బాగుంటుంది అంటూ రియాలిటీ షో అయిన బిగ్ బాస్ని అభిమానిస్తున్న వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు. అయితే మరి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి అమృత ప్రణయ్ వచ్చి విజయాన్ని సొంతం చేసుకుంటుంది అనుకుంటున్నారా? లేదా అమృత ప్రణయ్ అసలు బిగ్ బాస్ సీజన్కి రానే రాదు అని అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన నెక్స్ట్ వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.